హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. హిందూ మతంలో స్త్రీని lakshmidevi స్వరూపంగా భావిస్తారు. అందువల్ల స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో lakshmidevi నివసిస్తుందని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. అదే సమయంలో స్త్రీలు సంతోషంగా ఉండని ఇంట్లో కష్టాలే ఉంటాయంట. ఇక స్త్రీలు చేసే పనుల బట్టి కూడా కుటుంబంపై ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగి పేదరికం పోయి ఐశ్వర్యం సిద్ధించాలన్నా, lakshmidevi అనుగ్రహం లభించాలన్నా స్త్రీలు రాత్రివేళ నిద్రపోయే ముందు కొన్ని పనులు చేయాలి. అప్పుడు మాత్రమే ఆ ప్రయోజనాలు కలుగుతాయి. మరియు ఆ పరిహారాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రి పడుకునే ముందు ఇంటి ఇల్లాలు కర్పూరాన్ని వెలిగించి ఇంటి మొత్తానికి ఆ పొగను చూపించాలి. ఈ రెమెడీ చేయడం వల్ల మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో పాటు మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో విభేదాలు కూడా తొలగుతాయి. పడక గదిలో కర్పూరాన్ని వెలిగిస్తే భార్యాభర్తల దాంపత్య బంధంలో అనుబంధం పెరుగుతుంది. స్త్రీలు shukravaram రాత్రి పడుకునే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లోకి రాత్రికి రాత్రి lakshmidevi సిరి సంపదను తీసుకొస్తుందని నమ్ముతారు. తద్వారా ఇంట్లో ఆనందం, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. స్త్రీలు నిద్రపోయే ముందు పూజ గదిలో రెండు అగరబత్తులు వెలిగించాలి. దీని ద్వారా సకల దేవతల అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉంటుంది. నిద్రపోయే ముందు చేతులు, కాళ్ళు శుభ్రంగా కడుక్కోవాలి. కనీసం ఐదు నిమిషాలు మీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసి నిద్రించాలి. సాధారణంగా అందరూ నిద్రపోయే ముందు ఇంట్లోని లైట్లు అన్నీ ఆఫ్ చేస్తారు. అయితే ఇంట్లో నైరుతి మూల మాత్రం చీకటిగా ఉండకూడదు. అందుకే పడక గది పడుకునే ముందు నైరుతి మూలలో ఒక చిన్న దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం సాధ్యం కాకపోతే ఈ దిశలో చిన్న బల్బునైనా అమర్చండి. నైరుతి మూలలో ఎంత వెలుగు ఉంటే మీ ఇంట్లో అంత సంపద పెరుగుతుంది. ఈ దిక్కున దీపం ఉంటే పూర్వీకులు సంతుష్టులై ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయి. రాత్రిపూట ఇంటి ప్రధాన ద్వారం ముందు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. lakshmidevi ప్రధాన ద్వారం గుండానే ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. కాబట్టి ఇంటి ముందు చెప్పులు కానీ బూట్లు కానీ అలాంటివి ఏం లేకుండా చూసుకోవాలని నిపుణులు చెప్తున్నారు. రాత్రి పడుకునే ముందు మీ ఇంట్లో చీపురు సరైన స్థలంలో ఉందో లేదో చూసుకోండి. చీపురు నిటారుగా పెడితే లక్ష్మీదేవిని అవమానించినట్టే. చీపురుని ఉపయోగించిన తర్వాత దీన్ని నేలపై అడ్డంగా ఉంచాలి. రాత్రి నిద్రపోయే ముందు ఎల్లప్పుడూ మీ తలను దక్షిణం వైపు మరియు పాదాలు ఉత్తరం వైపు ఉండేలా నిద్రపోవాలి. వాస్తు ప్రకారం నిద్రించడానికి ఇదే సరైన దిశ. ఈ నియమాన్ని ఎవరైతే పాటిస్తారో వాళ్ళకి ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. రాత్రిపూట కర్పూరం, లవంగాలను కాల్చండి. వారంలో రెండు రోజులు ఇలా చేయడం వల్ల మీ సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే shukravaram రాత్రి పడుకునే ముందు lakshmidevi ఫోటోకి మల్లెపూలను సమర్పించడం ద్వారా ఆ తల్లి అనుగ్రహం పొందవచ్చు. తద్వారా మీ ఇంట్లో డబ్బుకు కొరతే ఉండదు. మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించి నేతితో దీపం వెలిగిస్తే వారికి బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న కృప వల్ల మన కుటుంబంపై ఎల్లే ఎల్లవేళలా ఉంటాయని పురాణ శాస్త్రాలు, గ్రంథాలు కూడా చెప్తున్నాయి. హిందూ మతంలో స్త్రీని lakshmidevi స్వరూపంగా భావిస్తారు. అందువల్ల స్త్రీ సంతోషంగా ఉన్న ఇంట్లో lakshmidevi నివసిస్తుందని, ఆమె ఆశీర్వాదాలు కురిపిస్తుందని విశ్వాసం. పూజ గది ఎప్పుడూ చీకట్లో ఉండకూడదు. చాలామంది రాత్రిపూట చీపురుతో ఊడుస్తూ ఉంటారు. కానీ ఇది వాస్తు ప్రకారం మంచిది కాదు. శాస్త్రాల ప్రకారం చీపురును లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే రాత్రిపూట ఊడిస్తే మంచిది కాదంట. ఉదయం పూజకు వాడిన పువ్వులు, పండ్లు లేదా ఇతర పూజా సామాగ్రిని తీయకుండా నిద్రించడం కూడా మంచిది కాదు. దేవుడి దగ్గర ఉన్న నిర్మాల్యాన్నంతా తీసి పడుకోవాలి. రాత్రి మిగిలిన ఆహారాన్ని వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు నిద్రపోయే సమయంలో మనం తప్పనిసరిగా ఆ పరమశివుడిని స్మరించుకోవాలి. నిద్రపోయే ముందు ఓం నమః శివాయ అంటూ ఆ పరమేశ్వరుడిని స్మరించుకుని నిద్రపోవాలని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా పరమేశ్వరుడిని తలుచుకుని నిద్రపోవడం వల్ల మనకు కలలో ఏ విధమైనటువంటి పీడకలలు రావని పండితులు చెప్తున్నారు. అలాగే ఉదయం నిద్రలేచేటప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆ శ్రీమన్నారాయణుడు తలుచుకుని నిద్రలేవాలని పండితులు సూచిస్తున్నారు. shukravaram నాడు ఈ ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం ద్వారా lakshmidevi వచ్చేందుకు మార్గం సుగమం అవుతుంది. ఫలితంగా ఆమె మీ ఇంట్లో సంపద తీసుకొస్తుందని విశ్వసిస్తారు. రాత్రి పడుకునే ముందు బాత్రూంలో ఒక బకెట్ నిండా నీరు ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు అనేది ఉండదు. అలాగే వంటగదిలో ఒక బకెట్ నీరును పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పుల బాధలు తీరి అప్పుల బాధ నుంచి విముక్తులవుతారు. దీనితో మీ ఆర్థిక భారం తొలగిపోతుంది. మీరు నిద్రపోయే గదిలో నాలుగు మూలల్లో కాస్త రాళ్ళ ఉప్పును వేస్తే గదిలో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళి మనకు ప్రశాంతమైన నిద్ర వస్తుంది. అలాగే నిద్రపోయేటప్పుడు ఒక గ్లాస్ మంచి నీళ్ళను మంచం పక్కన పెట్టుకొని తెల్లవారుజామున ఆ నీటిని పారబోయాలి. ఇలా చేయడం వల్ల గదిలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం తొలగిపోతుంది. కొంతమంది రాత్రిపూట బట్టలు ఉతుకుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడం మానుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో అశాంతి నెలకొంటుందంట. ఎందుకంటే రాత్రిపూట ప్రతికూల శక్తులు ప్రబలుతాయంట. మీకు పీడకలలు మరి ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకొని పడుకోండి. ఈ చిన్న పరిహారం పాటించడం వల్ల పీడకలల నుంచి సమస్య నుంచి బయటపడవచ్చు. వెల్లుల్లిని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. వెల్లుల్లిని దిండు కింద ఉంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ సర్క్యులేషన్ పెరిగి మంచి నిద్ర వస్తుంది. సూర్యుడు అస్తమించిన తర్వాత అప్పు ఇవ్వద్దు. సూర్యుడు అస్తమించిన తర్వాత అప్పు ఇవ్వకూడదని జ్యోతిష శాస్త్రంలో ఉంది. ఇలా చేయడం వల్ల మీరు ఇబ్బందులు పడవచ్చు. మీపై అప్పుల భారం కూడా పెరగవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.